చెప్పమ్మా. ఏ అమ్మా?
నడుస్తుంటే భయం వేస్తుంది, ఎక్కడ వాటర్లో పడిపోతానా అని చెప్పేసి. అసలు ప్లేస్ అయితే లేదు. ఈ వీడియో లాస్ట్ వరకు. హాయ్ అండి, ఎక్కడికి రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నాను. నేను రీసెంట్గా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఒరిస్సా అయితే వచ్చేసానండి. ఇక్కడ చూడడానికి చాలా ప్లేసెస్ అయితే బాగుంటాయి. ఇంట్లోంచి బయటికి రాగానే వ్యూ అయితే చూసారు కదా ఎంత బాగుందో అనుకుంటుంటే సంబల్పూర్లో గంట్లేశ్వరి టెంపుల్ ఫేమస్ అన్నమాట. ఆ టెంపుల్కి వెళ్దామని చెప్పేసి బయలుదేరాము. మేమైతే 2 వెహికల్స్ అయితే తీసుకున్నాము. ఒక వెహికల్లో మేము కూర్చున్నాము, ఇంకొక వెహికల్లో అమ్మ వాళ్ళందరూ కూర్చున్నారనమాట. టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి అయితే మనకి 1 అవర్ జర్నీ అయితే పడుతుంది అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. జర్నీ అయితే అయిపోయింది. చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణంలో, ఏ టెన్షన్స్ అయితే ఉండవు. ఫుడ్ అయితే మనకి ఇక్కడ మన ఫుడ్ దొరకదు. ఇదివరకు అయితే మన ఫుడ్ దొరికేది కాదు, ఇప్పుడు కొద్ది పర్లేదు, రెస్టారెంట్స్ అవి వచ్చేసినాయి కాబట్టి మనకి ఫుడ్ అయితే అవైలబుల్గానే ఉంది. టేస్ట్ విషయానికి వస్తే పర్లేదన్నమాట. ఫుడ్ అయితే ఇంటి దగ్గర నుంచి మేమైతే ప్రిపేర్ చేసుకుని అయితే తెచ్చుకున్నాము, ఎందుకంటే పిల్లలతో వెళ్తున్నాం కాబట్టి ఫుడ్ అయితే ఇంటి దగ్గర నుంచి అయితే తీసుకున్నాం అనమాట. వెళ్ళేదారిలో పిల్లల్ని చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి, వాటర్లోంచి నడుచుకుంటూ వెళ్తాం కాబట్టి చాలా జాగ్రత్తగా అనమాట. వాతావరణం అయితే చూడడానికి చాలా అందంగా ఉంది. కొండపైకి వెళ్ళాలి మనం ఇప్పుడు. కొండపై నుంచి నడుచుకుంటూ మళ్ళీ వాటర్లోకి వెళ్ళి వాటర్లో నుంచి అయితే నడుచుకుంటూ టెంపుల్ దగ్గరికి అయితే కార్స్ not allowed అనమాట. కింద పార్కింగ్ అయితే ఇచ్చేసారు, బైక్స్ అయితే వెళ్తున్నాయి. మనం బైక్లు వేసుకు రాలేదు కాబట్టి నడుచుకుంటూనే వెళ్ళాలి. కార్స్ అయితే కింద పార్కింగ్ అయితే చేసాం మేము. ఇవి వచ్చేసరికి ఏ టైం అవుతుందో ఏంటో అని చెప్పేసి ఆగి ఆగి వెళ్తున్నాం అనమాట, ఎందుకంటే పైకి ఎక్కలేకపోతున్నాము. ఈ లోపు మా కెమెరామెన్ అంటే మా మావయ్య ఒక షార్ట్ అయితే తీస్తానని చెప్పి అందరినీ నుంచోమని చెప్పి వీడియోస్ అయితే తీస్తున్నారు. మా పెద్దమ్మ ఫుడ్ పైకి పెట్టుకెళ్దామా అని చెప్పేసి అడుగుతుంది. లేదు కిందకు వచ్చాక తిందామని చెప్పేసి అంటున్నాను అనమాట. ఈ లోపు మా మావయ్య కెమెరామెన్ చూడండి ఎలా తీస్తున్నాడు. మేము వాటర్ అంతా మహానది నుంచి అయితే వస్తుంది మనకి. నేను అక్కడికి కూడా వెళ్ళాను, అక్కడ వీడియో కూడా తీసాను, అది త్వరలోనే పోస్ట్ చేస్తాను ఆ వీడియో కూడా. ఇప్పుడు వచ్చేస్తుంది పెద్దోడికి అయితే డ్యాన్స్ చేసుకుంటూ మరీ వచ్చేస్తున్నాడు నడవకుండానే. మా చిన్న వద్ద చూడండి, వాళ్ళ మామయ్యని ఒక ఆట ఆడిచ్చేస్తున్నాడు అనమాట, ఎత్తుకో ఎత్తుకో అని చెప్పి. పిల్లలు అన్నాక ఒక రేంజ్లో ఆడిచ్చాడు అందరినీ కలిపి. ఈ వాటర్ వచ్చేసి మహానదిలోంచి వస్తాయని చెప్పాను కదా. ఈ వాటర్ మొత్తం ఈ వేస్ట్ అంతా కూడా మనకి క్లీన్ చేయడానికి అయితే మిషన్స్ అయితే ఉన్నాయి, అవి కూడా నేను మీకు చూపిస్తాను. పదండి, ఎంటర్ అవుతున్నాము ఇప్పుడు బ్రిడ్జ్ ఎక్కడానికి.
ఇక్కడ కరెంట్ స్తంభాలు గట్రా ఉన్నాయి చూసారు కదా. మొత్తం ఈ సంబల్పూర్ స్టేట్కి అయితే ఇక్కడ నుంచే కరెంట్ అయితే పాస్ అవుతుంది అనమాట. ఈ వాటర్లో నుంచి జనరేట్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి అయితే కరెంట్ అయితే వాళ్ళకి సప్లై అయితే చేస్తూ ఉంటారు. ఇంకా ఈ లోపలికి వెళ్దాము. లోపల నుంచి అయితే వ్యూ అయితే సూపర్ ఉంటుంది ఇక్కడ నుంచి. అయితే కలిసి వెళ్ళడం అయితే ఇది ఫస్ట్ టైం. నేను నా చిన్నప్పుడు వచ్చాను కానీ అప్పుడు అంత తెలీదు ఇలా ఉంటుంది అని చెప్పేసి. అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్సెస్ అయితే వచ్చేసినాయి. అప్పుడైతే ఒకటే బ్రిడ్జ్ ఉండేది, ఇప్పుడైతే చాలా ఎక్విప్మెంట్స్ అయితే పెట్టారు. ఇక్కడ వేస్ట్గా ఉన్న వాటిని తీయడానికి క్లీన్ చేయడానికి చూసారు ఎంత పెద్ద మిషన్ ఉందో. ఆ మిషన్ చూస్తేనే భయం వేస్తుంది పక్క నుంచి. మనం ఇప్పుడు ఒక హైట్లోంచి అయితే వెళ్తున్నాము, ఆ హైట్కు పడిపోతామని చెప్పేసి చుట్టూ మెస్ అయితే వేసేసారనమాట. వాటర్లోంచి తీయడానికి ఎప్పటికప్పుడు వేస్ట్ అంతా క్లీన్ చేయడానికి జేసీబీని పెట్టారు. అక్కడే ఒక వెహికల్ అయితే పెట్టారనమాట. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటారు వాటర్ని అయితే. మన కాళ్ళకి టచ్ అయ్యి వెళ్ళినట్టు ఉంటుంది వాటరు. అదైతే సూపర్గా ఉండేది అప్పట్లో. ఇప్పుడైతే చాలా హైట్ పెట్టేసి మనకి ఇప్పుడు ఇక్కడి నుంచి కరెంటు సప్లై చేయడం వల్ల అన్నీ ఇక్కడి నుంచే చేసుకుంటున్నారు కాబట్టి ఇదైతే చాలా డెవలప్ అయితే చేస్తారు మొత్తానికి. మొత్తం కింద పడకుండా అయితే మెస్ అయితే వేస్తారనమాట చుట్టూ. ఇక్కడ బయట వాతావరణం అయితే చూస్తే ఎంత బాగుందో కదా. మొత్తం ఇదంతా డెవలప్ చేస్తున్నారనమాట ఈ ఊరిని. అందుకనేసి వాటర్ గుడి చుట్టూ కూడా లేదనమాట ఇప్పుడు వాటర్. గుడి అసలు చుట్టూ వాటర్ ఉండి గుడి లోపలకి దగ్గర దాకా వాటర్ వచ్చినట్టు ఉండేది. ఆ వాటర్లోనే కాళ్ళు చేతులు కడుక్కుని దర్శనానికి అయితే వెళ్ళేవారు. ఇప్పుడైతే అలా లేదనమాట. చాలా అంటే చాలా డెవలప్ అయ్యింది గుడి. అనుకున్న వాళ్ళైతే కన్ఫామ్గా ఒరిస్సా వెళ్ళినప్పుడు అయితే ఒకసారి టెంపుల్ని అయితే విజిట్ చేయండి. సూపర్ ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది మనకి చూడడానికి. చూసారు కదా అవి. ఇది ఇక్కడ నుంచి వాటర్ అయితే ఇంకా వదలలేదన్నమాట. ఈ వాటర్లు కింద ఉన్న వాటర్లో కలుస్తుంది అనమాట ఈ వాటర్ అంతా వెళ్ళి. అది చూడడానికి రెండు కళ్ళు చాలవన్నమాట. ఇప్పుడైతే వదలలేదు. నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు చూసాను అది. ఈ వే వచ్చేసి మనకి వచ్చే గుడి దగ్గర నుంచి రావడానికి అనమాట. అవి మనం ఇప్పుడు కనుక ఈ వాటర్ వెళ్ళి కింద వాటర్కి కలుస్తుంది అనమాట. అప్పుడు చూడడానికి అయితే చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడైతే ఈ పనులు చేయడం వల్ల అయితే వాటర్ అయితే వదలలేదన్నమాట. మనం ఈ చివరి నుంచి ఇంకా అక్కడ చిన్న బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది కదా ఫ్రంట్, ఈ యూ షేప్లో ఉన్న బ్రిడ్జ్ వరకు చివరి వరకు అయితే నడుచుకుంటూ వెళ్ళాలి మనం అయితేని. మాకు చాలా టైం పట్టింది. ఒకళ్ళు వస్తే ఇంకొకరు వెళ్ళడానికి అయితే ప్లేస్ అయితే లేదు. చాలా ఇరుగ్గా ఉంది ఆ ప్లేస్ అయితేని. చుట్టూ వాతావరణం చూస్తున్నారు కదా ఎంత బాగుందో, ఎంత ప్రశాంతంగా అనిపించింది ఈ వాతావరణం. కానీ నడిచేటప్పుడు మాత్రం చాలా భయం వేసింది అనమాట, ఎక్కడ పడిపోతామా అని చెప్పేసి. పిల్ల చిన్నది స్కిడ్ అయ్యామంటే కనుక వాటర్లోనే పడిపోతాం మనం అయితే. చూసారు కదా ఇదంతా మహానదిలోంచి వచ్చే వాటర్. ఇదంతా వ్యూ అయితే చూడడానికి సూపర్ ఉంది కదా వాటర్ ప్లేస్ అయితేని.
నేనైతే చాలా ఎక్స్పీరియన్స్ అయితే చేశాను ఈ వాటర్లో. చాలా లోతు ఉంటుంది ఈ వాటర్ అయితేని. మా హర్షమ్మ నవ్వుతుంది నేను చెప్తుంటే. చూసారు కదా, ఒకరు వస్తే ఇంకొకరు వెళ్ళడానికి ప్లేస్ లేదు, తప్పించుకోవాలా ఒరగడంలో మనం కింద పడతాం డెఫినెట్గా. గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. అవి కనిపించే దాటి కొద్ది లోపలికి అయితే వెళ్ళాలి, అక్కడే గుడి ఉంది. ఇవన్నీ షాప్స్ అన్నమాట. రీజనబుల్గానే ఉన్నాయి రేట్స్ అయితే కూడా. అయితే వచ్చాం కదా, ఇవన్నీ షాప్స్ రేట్లు. అప్పుడే మా పిల్లలు అయితే ఆగిపోయారు బొమ్మల దగ్గరికి. కదలనంటే కదలనంటున్నారు. చూసారు కదా ఎలాగా ఆట పట్టించేస్తారు మొత్తం బొమ్మలు కొనమనేసి. ముందుకెళ్ళాక కొందామని చెప్పేసి ఆగాము. లేదు లేదు మాకు ఇప్పుడే కావాలని చెప్పేసి గోల చేసేస్తున్నారు. చెప్పులు అయితే ఇక్కడ పెట్టేసుకుందాము. ఈలోపు మనం గుడి దగ్గర తీసుకెళ్ళడానికి కొబ్బరికాయ కట్ట కొనుక్కోవాలి కదా, అవైతే కొనేసుకుందాము. ఇక్కడ మనకి బుట్టలు అయితే ఇస్తారు. ఒక బుట్ట వచ్చేసి, బుట్టలో వచ్చేసి మనకి కొబ్బరికాయ, గాజులు, గంట, దీపం, అగరబత్తీలు ఇస్తారు. ఇది వచ్చేసి మనకి 100 రూపీస్ అన్నమాట. ప్రసాదం ఒకటి ఇస్తారు. ఇవి ఈ బుట్ట మొత్తం వచ్చేసి 100 రూపీస్. చూసారు కదా, గంట, అగరబత్తీలు, ఉక్రాలు అనమాట. అవి ఇక్కడ దేవుడికి ప్రసాదం కింద పెట్టే ఉక్రాలు అనమాట. ఈ బుట్ట మొత్తం వచ్చేసి 100 రూపీస్ అనమాట. ఇంక జాయి ఎట్టకేలకు నడుచుకుంటూ పిల్లల్ని కూడా షాప్స్ దగ్గర నుంచి కాసుకుంటూ మనం అయితే గుడి దగ్గరికి అయితే వెళ్ళాలి. మా మామని ఆట పట్టించేస్తున్నాను, మా వాడు కొంటావా కొనవా అని చెప్పేసి. మామ వచ్చిన తర్వాత కొందాను అని చెప్పేసి అంటున్నాడు మావయ్య అయితే. మా వాడైతే వదలట్లేదు అనమాట, కొను కొను అని చెప్పేసి అడుగుతున్నాడు. ఈ షాప్స్ కనిపిస్తూ ఇప్పుడు మనం నడుచుకుంటూ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. చెప్పులు అయితే అక్కడ పెట్టేసాము. ఇప్పుడు నడుచుకుంటూ అయితే వెళ్ళాలి. ఇప్పుడు పెద్ద గంట ఉంటుంది, ఆ గంటను కొట్టాలి. కింద మెట్టు ఉంది, మెట్టు నుంచి పడిపోతాం అనమాట మనం జంప్ చేసి కొట్టాము అంటే కనుక. చూడండి, అదిగో మా వారైతే పిల్లల చేత కొట్టించేసి తీసుకుని వెళ్తున్నారు.
చిన్న గంట నుంచి పెద్ద గంట వరకు ఉంటాయి మొత్తం గంటలు. మనం తెచ్చిన గంటలన్నీ ఇలా కట్టేస్తారనమాట. ఇవన్నీ చిన్న గంటలు, ఇవన్నీ గంటలే. చూసారా, అన్ని గంటలు ఆ పైన ఉన్నాయి కూడా గంటలే మొత్తం. చాలా ఉన్నాయి గంటలు అసలు. చిన్న గంట నుంచి పెద్ద గంట వరకు అసలు. వినాయకుడు అవి గంట మనకు అందదు. మనం కూడా కొట్టేద్దాం. చూసారు కదా ఎంత పెద్ద గంట ఉందో. అది అందదేమో కూడా నాకు కొట్టడానికి.
నాకైతే అందట్లేదు, ఎగురైతే కొట్టాలి గంటని. లోపలికి వెళ్ళగానే మాత్రం అమ్మవారిని చూసిన వెంటనే మాత్రం దర్శనం అయితే చేసుకోండి.
ఇక మొత్తం గంటలు ఇవన్నీ.
ఎందుకంటే ఫోన్ not allowed అనమాట. అందు గురించి నేనైతే చిన్న ముక్క అయితేనే తీయగలిగాను అనమాట. వాళ్ళకి తెలియకుండా తీసాను ఇది.
లోపలికైతే వస్తాను, కెమెరా తేకూడదని.
అక్క ఒడియా అక్క బుట్ట పట్టుకుని రెడీగా నుంచుందనమాట లోపలికి వెళ్ళగానే దర్శనానికి.
కనపడట్లేదా?
దీపాలు పెట్టాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఇక్కడ పెడుతున్నారు. మనకు అందులో దీపాలు ఇచ్చారు కదా, అవైతే ఇక్కడ పెట్టి వెలిగిస్తున్నారు అనమాట.
ఇదివరకు అయితే ఇదంతా కూడా గుడికి ఆంచుకుని ఉన్నట్టు ఉండేది నదంతాని. ఇప్పుడైతే మనకి ఎక్స్టెన్షన్ చేయడం వల్ల అయితే కొద్దిగా వెడల్పుగా అయితే ఉంది. అంత దూరం వెళ్ళాక మనం ఫొటోస్ తీయించుకోకుండా ఉండగలుగుతామా చెప్పండి? ఎలా అన్నా సరే ఫొటోస్ అయితే తీయించుకోవాలి. ఫ్యామిలీస్తో నుంచుని ఎంతమంది అయితే వెళ్ళామో అంతమంది కూడా ఫొటోస్ అయితే తీయించుకున్నాము. మెమొరబుల్గా ఉండిపోతాయి కాబట్టి. మా వాడు చూసారా విన్యాసాలు ఎలా చేస్తున్నాడో. గన్ తీసుకుని అప్పుడే కొనిపించేశాడు, అక్కడే ఆడేసాడు, అన్నీ అయిపోయినాయి అనమాట. అక్కడే పోగొట్టేశాడు కూడా, ఇంటి దాకా కూడా తెచ్చేదాకా కూడా లేదు బొమ్మ అయితే. చూసారు కదా మొత్తం టెంపుల్ అయితే ఇలా ఉంటుంది. బయట వాతావరణం అంతా కూడా ఇలానే ఉంది. మేము ఇది అయిపోయింది, ఇంక ఈ గుడి దగ్గర నుంచి వేరే గుడికి వెళ్దామని చెప్పేసి రెడీ అవుతున్నాము. అది శ్యామలపూరి శ్యామలేశ్వరి టెంపుల్ కాడ నుంచి మళ్ళీ హిరాకుడ్ డ్యామ్కి అయితే వెళ్తాము. అక్కడి నుంచి ఆ వీడియోస్ కూడా నేను పోస్ట్ చేయడానికి చూస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకేమనిపించిందో కామెంట్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Bye bye.